హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు క్యారెట్ అల్లం సూప్ చేసుకుందామండి. ఈ సూప్ తయారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ సూప్కి కావాల్సినవి ఇవన్నీ. ఇవి సూప్ చేసుకొని తాగితే శీతాకాలం ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి అందరికీ. స్టవ్ మీద బాండ్లు గిన్నె పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. మిరియాలు ఒక 10 వేసుకున్నాము. ఒక బిర్యానీ ఆకు, ఇది ఒక ఇంచు అల్లం ముక్క, పుదీనా కొంచెం, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 6, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసేసుకున్నాము. క్యారెట్ ఒక 200 గ్రాముల ముక్కలు కోసుకున్నాము, అవి కూడా వేసి కలుపుకుందాము. ఇవన్నీ ఈ ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మగ్గినాయి కదా, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుందాము. పావు స్పూన్ ఉప్పు కూడా వేసి కలిపేసుకుందాము. ఇవి కూడా కలిసినాయి కదా, ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాము. ఇవి బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఇవన్నీ బాగా ఉడకాలి. ఇవి మూత పెట్టేద్దాము. ఒక 5 నిమిషాలు అయితే ఇవన్నీ బాగా ఉడుకుతాయి. బాగా ఉడికినాయి కదా. ఇవి ఇంకా ముక్కల్లో ఉంటుంది కదా అంతా, వీటికి సూప్ ఇంకంతా బాగా వాటర్లో దిగలేదు. ఇవన్నీ తీసి గ్రైండ్ చేసుకొని మళ్ళీ వేసుకుందాము. స్టవ్ కట్టేసి ఈ ముక్కలన్నీ తీసి కొంచెం ఆరనిచ్చి, వేడిగా ఉంటాయి కదా, కొంచెం చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో ఈ ముక్కలన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకున్నాక ఇంకా గ్రైండ్ చేసుకొని మెత్తగా నలిగింది కదా, ఇది కూడా మళ్ళీ స్టవ్ వెలిగించి ఇది కూడా ఈ గిన్నెలోనే పోసేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని, ఫస్ట్ కొంచెం పోసాము మిక్సీ తిప్పేటప్పుడు, ఇప్పుడు కొన్ని పోసుకొని ఆ గిన్నెలు అవి కూడా తొలిపి దీంట్లోనే పోసేసుకొని అన్నీ బాగా మరగనిద్దాము. ఇవన్నీ బాగా మరగాలి. తెరలేటట్టు మరిగితే సూప్ రెడీ అయినట్టండి. శీతాకాలం వస్తుంది కదా, పిల్లలకి దగ్గు జలుబులు ఇలాంటివి వస్తుంటాయి. వర్షాకాలం బ్యాక్టీరియా అనేది దరిజారిదివి కనుక వారానికి ఒకసారి తాగారంటే గోరువెచ్చి వారానికి ఒకసారి కంపల్సరీగా తాగండి. పావు కేజీ అయితే క్యారెట్ ఇంటందరికి వస్తుంది. ఇంక వడగట్టుకుందాము. మనం జ్యూసు వడగట్టుకునే ఉంటుంది కదా, వడగంటే దాంట్లో పోసి గిన్నెలోకి వడగట్టుకుందాము. ఇవంతా స్పూన్తో ఒత్తేద్దాము. ఆ సూప్ అంతా గిన్నెలోకి దిగిపోద్ది. ఇంక ఇదేం లేదు, పిప్పి పడేసేద్దాము. ఈ సూపు గ్లాసులో పోసుకుందాము. వేడేడి తాగారంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.